గణేశాయ నమః, గాయత్రి దేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. 10వ తారీఖు ఆగస్టు 2025 నుండి 16వ తారీఖు ఆగస్టు 2025 వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ముందుగా ప్రేక్షకులందరికీ కూడా ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ, ఇక ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అన్నట్లయితే కనుక ఆగస్టు 12వ తారీఖున మంగళవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. చాలా మంది వ్రతాన్ని చేస్తూ ఉంటారు సంకటహర చతుర్థి వ్రతాన్ని. దీనివల్ల ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది, ఎటువంటి దుఃఖమైనా పోతుంది. అయితే ఈ వ్రతం చేసుకోవడానికి పూజారులు దొరకకపోయినా, ఇతర దేశాల్లో ఉన్న వ్రత విధానం తెలియకపోయినా కూడా మీకు వీలుగా దానికి సంబంధించినటువంటి వీడియోని మీకు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సంకటహర చతుర్థి వ్రతం వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీరు మంత్రాలు కథతో సహా వీడియోలో ఉంటాయి. చక్కగా వీడియో చూస్తూ మీ ఇంట్లో వ్రతం చేసుకోవచ్చు. దానివల్ల మీకు చాలా విశేష ఫలితం. రెండో విషయం, ఆగస్టు 15వ తారీఖున మనకి ఈ యొక్క సప్తమి నాలుగవ శ్రావణ వారం, నాలుగవ శ్రావణ శుక్రవారం వస్తుంది ముఖ్యంగా. అంచేత చాలా విశేషం. ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అనేటటువంటి మనకి చాలా ఆనవాయితీ. దానివల్ల మనకి ఐశ్వర్యం కురుస్తుంది, అలాగే రుణాలు పోతాయి, దరిద్రం పోతుంది, సకల సంపదలు మనకు కలుగుతాయి. కాబట్టి అలాంటి వరలక్ష్మి వ్రతాన్ని మీరు అందరూ చేసుకోవాలనుకుంటారు, కానీ బ్రాహ్మణులు దొరక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ వరలక్ష్మి వ్రతాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది. ఆ వీడియోని చూస్తూ మీరు చక్కగా మంత్రాలతో సహా కథతో సహా మీకు ఆ వీడియో ఉంటుంది. ఆ వీడియోని వినియోగించుకుని మీ అందరూ కూడా ఇంట్లో భక్తి శ్రద్ధలతోటి వరలక్ష్మి వ్రతం చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ, ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ వారంలో మీ గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక అనుకూలమైనటువంటి ఫలితాలు కొంచెం ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి, గోచారం చూసుకున్నా ఎలా చూసుకున్నా కూడా. అయితే ఈ కారణంగా ఏంటంటే కనుక ఏదైనా మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, వాహనాలు కొనేటప్పుడు కానీ, యంత్ర పరికరాలు కొనేటప్పుడు కానీ, వివాహానికి సంబంధించిన విషయాల్లో కానీ చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. చేసే పని యందు శ్రద్ధ, ఆసక్తి బాగా పెరుగుతాయి. అన్ని పనులు కూడా మీకు చాలా తొందరగా కలిసి వస్తాయి అని చెప్పచ్చు. అయితే అనవసరమైన వ్యక్తులతో వివాదాలు కానీ, కోపతాపాలు కానీ, గొడవలు కానీ పెట్టుకోవడం మాత్రం అస్సలు మంచిది కాదు. అలాగే కోపంగా కానీ ఆవేశంగా కానీ మాట్లాడడం, లేదా అనవసరమైన వ్యక్తులతోటి ఈ లావాదేవీలు జరపడం, క్రయ విక్రయాలు జరపడం కూడా మంచిది కాదు. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ప్రేమికుల మధ్య ఇష్టము, అనుబంధము లేదా వ్యవహారము బాగా పెరుగుతుంది, లేదా ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వివాహం కోసం చేసే ప్రయత్నాలు చాలా అనుకూలంగానే కనపడుతున్నాయి ప్రేమికులందరికీ కూడా. ఇక ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడము, వ్యాయామాలు చేయడము, యోగాసనాలు వేయడము, మెడిటేషన్ చేయడము, అందాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడము, ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడం లాంటివి మాత్రం ఈ వారంలో ఎక్కువగా చేస్తారు అని చెప్పొచ్చు. అయితే మీరు బాగా శ్రమ పడతారు, కానీ అనుకున్నంత ఫలితం దక్కక చాలా మానసిక అశాంతికి గురవుతారని చెప్పొచ్చు. అయితే కొత్త కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. మీరు గతంలో చేసినటువంటి మంచి పనులు కానీ, సహకార గుణాలు కానీ వాటి వల్ల మీకు ప్రస్తుతం ఖచ్చితంగా లబ్ధి కనపడుతుందని చెప్పొచ్చు. అయితే ఎవరైతే మిమ్మల్ని విమర్శించారో, మిమ్మల్ని పాడు చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ సరైన గుణపాఠాన్ని ఖచ్చితంగా ఈ వారంలో చెప్పగలుగుతారు. అలాగే ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల లేదా ఉన్నదున్నట్టుగా మాట్లాడడం వల్ల మీరు చాలా మందికి నచ్చరు. కాబట్టి లౌక్యంగా మాట్లాడాలని ప్రయత్నం చేయండి. ఇక గవర్నమెంట్ పరమైనటువంటి నిధులు కానీ, సబ్సిడీలు కానీ, పథకాలు కానీ, లోన్లు కానీ మీకు అనుకూలిస్తాయి కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు. కుటుంబంలో ఉండేటటువంటి భార్యాభర్తల మధ్య లేదా ప్రేమికుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా సర్దుకుపోయే మనస్తత్వం, అంటే కాంప్రమైజ్ అయ్యేలా ఉంటే కనుక మీరు చక్కగా కలుసుకుంటారు, అన్యోన్యంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఇక వ్యాపార లావాదేవీలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా సాగుతాయి. వ్యాపారాలలో ఏదైనా సమస్య ఉంటే కనుక దానికి చక్కని పరిష్కారం దొరుకుతుంది. మీలో చక్కని ఆత్మవిశ్వాసము, చేసే పని యందు శ్రద్ధ, ప్రతి పనిలోనూ కూడా విజయము బ్రహ్మాండంగా కనపడుతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి కూడా ప్రయత్నాలు చేయగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య పరస్పర అపార్థాలు తగ్గి ఆనందంగా కలుసుకునే అవకాశాలు, శారీరక కోరికలు తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. సంతానం లేని వారికి సంతాన యోగ్యత కనపడుతోంది. అలాగే భూముల ఎందు కానీ, గృహాల ఎందు కానీ, బంగారంలోను కానీ పెట్టేటటువంటి పెట్టుబడులు బ్రహ్మాండంగా వృద్ధవుతాయి. విదేశీ ప్రయాణాలు కానీ, కుటుంబ సభ్యులతో చేసేటటువంటి ప్రయాణాలు కానీ మీకు బాగా లాభిస్తాయి, యోగిస్తాయని కూడా చెప్పొచ్చు. ఇక వివాహాది శుభకార్యాలు కానీ, లేదా వాటికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కానీ, లేదా ఆగిపోయినటువంటి వివాహాది శుభకార్యాల విషయాల్లో కానీ ఎదరికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇక డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు, పాలసీలు కట్టేటప్పుడు, లేదా ఇన్సూరెన్సులు కట్టేటప్పుడు, బయట ప్రైవేట్ వ్యవహారాల్లో ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. బెట్టింగ్లు, స్కామింగ్లు, షేర్లు, ట్రేడింగ్లు జోలికి మాత్రం వెళ్ళడం పెద్దగా మంచిది కాదు ఈ వారం అంతా కూడా. ఇక ముఖ్యమైనటువంటి వస్తువులు కొనడానికి, వాహనాలు, యంత్ర పరికరాలు కొనడానికి, భూములు, గృహాలు కొనడానికి మాత్రం చాలా ఖచ్చితంగా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. ప్రేమికుల మధ్య, ఇద్దరి మధ్య కూడా ప్రేమ, అనురాగ ఆప్యాయతలు బాగా పెరగడం, వివాహం కోసం ఇంట్లో చెప్తే కనుక ఇంట్లో వాళ్ళు అంగీకరించడంతో పాటుగా వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలా రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఎన్ఆర్ఐలు కూడా, అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులు కూడా గ్రీన్ కార్డులు లభించే అవకాశాలు బాగా కనపడుతూ ఉన్నాయి. అక్కడ ఉండేటటువంటి ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఖర్చులు చాలా శాతం తగ్గించుకుంటారు. ముఖ్యమైనటువంటి అప్పులు తీర్చడానికి ఈ వారం గట్టిగా ప్రయత్నాలు చేస్తారు. ప్రేమించిన వ్యక్తులతో శారీరక కలయికలు, ఇష్టమైన వాళ్ళతోటి కోరికలు తీర్చుకోవడము, వివాహేతర సంబంధాల్లో ఇబ్బందులు తొలగడం జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి చక్కని సంబంధాలు లేదా ఇష్టమైన వాళ్ళతో వివాహాలు కుదురుతాయని చెప్పొచ్చు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా చాలా అనుకూలంగా కనపడుతోంది. విద్యార్థిని విద్యార్థులు కూడా నేర్చుకునేటటువంటి విద్యను బాగా వినియోగించుకోగలుగుతారు. ఒక స్థాయికి ఎదిగే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి స్థాన మార్పులు, స్థానచలనాలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. నిరుద్యోగులు కూడా అనేక రకాల ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఉద్యోగ వ్యవహారాలు కానీ అనుకుంటున్నాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేసేటటువంటి వారందరూ కూడా మానసిక పరమైనటువంటి ప్రశాంతత, ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది. స్త్రీలకి మానసిక ప్రశాంతతతో పాటుగా వస్తులాభము, వస్త్రలాభము, పుట్టింటి నుంచి సౌఖ్యం కనపడుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవ్వగలుగుతారు. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తితో పాటుగా వ్యాపారపరంగా అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. ధన ప్రాప్తితో పాటుగా రుణాలు మంజూరవుతాయి, అప్పులు తీరగలుగుతాయని చెప్పొచ్చు. కొత్త అవకాశాలు మీరు సృష్టించుకునే ప్రయత్నం చేస్తారు. ఏది ఏమైనా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఒక్కసారి చూపించుకుని దాంట్లో జాతకంలో బలం ఉందా లేదా, లేదా ఏదైనా దోషాలు ఉన్నాయా అనేటటువంటి విషయాన్ని ఒకసారి చెక్ చేయించుకుని ఏదైనా పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదృష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేకపోతే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు ఇరుక్కుపోవడము, లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, లేకపోతే ఏదో భూతప్రేత పిశాచాది గాలులు, ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా, మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.